లక్ష్మీ వీరనారాయణ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో మహాప్రదక్షిణ కార్యక్రమం ఘనంగా నిర్వహించిన భక్తులు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో శ్రీ లక్ష్మీ సహిత వీరనారాయణ స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి ధనుర్మాసం ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా మహాప్రదర్శన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్వామివారికి అభిషేకం, తీర్థ ప్రసాదాల వితరణ చేశారు. ఈ సందర్భంగా అంకం ఋషీందర్ మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ లక్ష్మీ వీరనారాయణ స్వామి దేవాలయానికి ఉత్తర ద్వారం ఉండటం విశేషమన్నారు. మహావిష్ణువును దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలు వైకుంఠానికి ఏకాదశి రోజున చేరుకుంటారు. అందుకే ముక్కోటి ఏకాదశిని కూడా పిలుస్తారని తెలిపారు. ఈ రోజున శ్రీ లక్ష్మీ వీరనారాయణ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో మహాప్రదర్శన కార్యక్రమం ఘనంగా నిర్వహించామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాండురంగ శాస్త్రి, యాకమ్మ, అంజన్ రెడ్డి, రాజయ్య, శ్రీనివాస్, సంతోష్ గౌడ్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ వీరనారాయణ స్వామి దేవాలయము కొలనుపాక. ఈరోజు వైకుంఠ ఏకాదశి మనము మహోత్సవమును జరుపుకోవడం జరిగింది. అసలు వైకుంఠ ఏకాదశి ఎందుకు జరుపుకుంటామంటే, శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలంతా కలిసి ఈరోజు వేడుకుంటారనమాట. దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు, మరి వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. అందుకే ఈరోజు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని మనము భక్తుల గ్రామంలోని ప్రజలందరూ వచ్చారు, భక్తులందరూ సహకరించారు. దీనికి నగర సంకీర్తన జరిగింది. మరియు మహాయజ్ఞంలో పాల్గొని అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము ఇలాగే భక్తులందరూ సహకరిస్తే ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము.
ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన కొలనుపాక గ్రామ భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ స్వామి యొక్క కృప అందరి గ్రామ ప్రజలపైన, గ్రామం పైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి, ఈ వైకుంఠ ఏకాదశి కూడా అంటారు దీన్ని. అయితే ఈ దక్షిణాయనంలో విష్ణుమూర్తి ఆ సముద్రం పాల సముద్రంలో ఆయన పవలించి ఉంటాడు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి నాడు దేవతలకు ప్రత్యేకంగా దర్శనమిస్తాడు ఉత్తర ద్వారం నుంచి. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉంటాడు అన్నట్టు. అతడు దేవతలను అందరినీ మొత్తం హింస చేసి వాళ్ళను బాధ పెడుతుంటే ఆ దేవతలందరూ పోయి ఆ మొర ఆ విష్ణుమూర్తితో ఆలకించినప్పుడు ఆయన చెప్తాడు. ఇతని యొక్క సంహారం జరగాలంటే ఎటువంటి ఆయుధాలు లేకుండా ఆయన వరం కోరుకుంటాడు అన్నట్టు. ఆ వరం కోరుకున్నప్పుడు ఆ సంహారం జరగాలంటే అప్పుడు ఈ దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించినప్పుడు అతని ఆత్మ నుంచి ఒక ఎటువంటి ఆయుధం లేనటువంటి దేవత ఉద్భవిస్తుంది. ఆమెనే ఏకాదశి అని ఒక పేరు ఉంటుంది అన్నట్టు. ఆమె పేరే ఏకాదశి. ఆ దేవత ఈ మురాసురుణ్ణి ఒక ఆమె కన్నులతోనే చూపులతోనే సంహరిస్తుంది అన్నట్టు. ఆ సంహరించినప్పుడు ఆ దేవతలంతా సంతోషించి ఈ యొక్క విష్ణుమూర్తిని దర్శనం చేసుకొని వారి యొక్క ధన్యత పొందుతారన్నట్టు. ఈ దేవత తన యొక్క తర్వాత విషయము ఆ విష్ణుమూర్తిని ప్రార్థిస్తుంది అన్నట్టు. అయ్యా మరి నాకు జన్మ ఇచ్చిరు కానీ మళ్ళీ నాకు ఏంటిది పరిస్థితి, భవిష్యత్తు ఏంటంటే అప్పుడు విష్ణుమూర్తి చెప్తాడు, నా ఆత్మ నుంచి ఉద్భవించినావు కనుక నీకు ఈ ఏకాదశి నాడే నువ్వు ఉద్భవించినావు కనుక నీ పేరు కూడా ఏకాదశి అనే నామము నీకు నామకరణం చేస్తున్నాము. అదే నామకరణంతో ఈరోజు ఏకాదశి వ్రతం చేస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటూ నీ యొక్క వ్రతాన్ని నీ యొక్క నామస్మరణ చేసినటువంటి భక్తులకు అందరికీ మోక్షం కలగాలి. అయితే ఈ యొక్క దక్షిణాయనంలో మరణించినటువంటి జీవులు మానవులే కానీ సమస్త జీవులు చనిపోయినటువంటి జీవులకు ఈరోజు వైకుంఠ ప్రాప్తి లభించుగాక అని విష్ణుమూర్తి ఆ అందరికీ చెప్తాడన్నట్టు. అందుకే గురించి లక్ష్మీ వీరనారాయణ స్వామి గురించి చెప్పాలంటే మనకు చాలా పూర్వీకులు ఇంత ముందుకు హరినామ సంకీర్తన 30 రోజులు పెద్దలు చేసేది. అదేవిధంగా దాన్ని కూడా పురస్కరించుకొని మేము కూడా నిత్యం కాకుండా ప్రతి ఒక్క శనివారం 4 వారాలు చేయాలని ఒక వాంఛతో చేస్తున్నాము. మాకు భక్తులందరూ సహకరించాలని కోరుకుంటూ మా యొక్క ఆలయ కమిటీ వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఇంత ముందుకు వీరనారాయణ స్వామి పునరుద్ధరణ చేయాలంటే అనుముల వెంకట నరసింహారెడ్డి గారు ప్రత్యేకంగా దాన్ని చేసిరు. అదేవిధంగా వారి
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.